తానే కేంద్రము, తనకు కేంద్రం కాదు.
హ్మ్.
తాను అనే తాను అంటే నేను ఉన్నాను అనే ఉనికి ఉంది కదా, అదే కేంద్రం అండి.
హ్మ్.
వ్యక్తి కేంద్రం కాదు,
హ్మ్.
వ్యక్తులు కేంద్రం కాదు, చూడబడేది కేంద్రం కాదు. కేంద్రం ఉంటే చూసే తాను అనేది కేంద్రం అనమాట అండి.
హ్మ్. చూసేవాడు. హ్మ్.
చూసే ఎవరు చూస్తున్నారో, ఏది చూస్తుందో, ఎవరు దానికి పేరు లేదు.
చూసేవాడే కేంద్రం. హ్మ్.
ఎవరు చూస్తున్నారు, ఏది చూస్తున్నారు అని చెప్పాలి. అదే కేంద్రం, ఇది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉంటే ఇదంతా ఉంటుంది. ఏది చూడబడేది అంతా ఉంటుంది.
చూడబడేదంతా ఉంటుంది.
ఈ చూడబడేది అంతా ఉండడానికి కారణభూతమైనది కేంద్రము ఒకటే అనమాట.
హ్మ్.
అది ఎప్పుడు ఒకటే, రెండో ఒకటి లేని ఒకటే అది.
హ్మ్. హ్మ్.
ఆ కేంద్రములో ఉన్నవి అనేక ఒకట్లుగా ఉన్న ఒకటే.
హ్మ్.
అందులో మీ వైపు చూస్తే మీరు ఒకటి, నా వైపు చూస్తే నేను ఒకటి, వారి వైపు చూస్తే వారు ఒకటి, ఇన్ని ఒకట్లుగా కనిపిస్తున్నాయి కదా.
కనిపిస్తున్నాయి. అవునండి.
ఎవరి వైపు వారు చూసుకుని వారికి వారు నేనని సంబోధిస్తున్నప్పటికీ
హ్మ్.
ఆ కేంద్రం ఉంది కాబట్టి కేంద్రంలో ఉన్న ఒకటిగా తానున్నప్పుడు మాత్రమే ఆ ఒకటిలో తను తాను చూసుకున్నప్పుడు అనేక ఒకటిలో ఉన్న ఒకటి అనేది కనిపించడం జరుగుతుంది, వినిపించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అసలు నేను లేకపోతే దీనికి అసలు ఉనికి లేదు,
ఉనికే లేదు. ఆ!
ఉండదు.
హ్మ్.
ఒకవేళ దాని అనుభవం లేకపోయినప్పటికీ ఇప్పుడు, ఎందుకంటే మరిచి మరీ దేహం మాత్రమే తాను అనుకున్నప్పుడు తాను ఆత్మ అనే జ్ఞప్తి ఉండదు.
హ్మ్. హ్మ్.
లేకపోయినప్పటికీ పొగ ఉంది అంటే దాని అర్థం అగ్ని ఉందని మీకు తెలియక్కర్లేదు.
హ్మ్. హ్మ్. అవునండి.
మీరున్నారు అంటే మీకు మూలమైన కేంద్రంగా మీరున్నారు అని అర్థం.
అవును. అవును.
గుర్తిస్తే ఆ మూలమైన కేంద్రము మీరే.
మీరే. ఆ! లేకపోతే
గుర్తించలేదనుకోండి, గుర్తించకపోతే ఆ మీరు వ్యక్తిగా ఉంటారు, కానీ మూలంగా కూడా ఉంటారు.
వ్యక్తిగా
మూలంగా ఉంటేనే వ్యక్తిగా ఉండడం అనేది సంభవిస్తుంది. వ్యక్తులు, ప్రపంచము ఇదంతా ఉండడం.
అవునండి. మూలంగా ఉన్నట్టు గుర్తించటం లేదు తప్పించి మూలం ఉంది ఆల్రెడీ.
మూలం లేకపోతే అసలు సృష్టే లేదు.
లేదు కదా! సృష్టే లేదు. హ్మ్. అవునండి.
సృష్టే లేదండి. ఆ సృష్టే ఉండదు. సృష్టికి ఉనికి లేదు.
హ్మ్.
సృష్టికి రెండు ఉనికిలు లేవు, గుర్తుపెట్టుకోండి. ఒకటే ఉనికి.
హ్మ్. ఒకటే ఉనికి.
ఆ ఒక్కటే ఉనికిగా ఉన్న ఉనికిలోనే ఈ సృష్టి కనిపిస్తుంది. ఆ కనిపించేది ఎవరికి కనిపిస్తుంది?
హ్మ్.
సృష్టికి సృష్టి కనిపించదు. సృష్టిని చూచేవాడు ఉంటేనే సృష్టి కనిపిస్తుంది.
హ్మ్.
చూచేవాడు సదా చూచేవాడుగా ఉంటేనే చూడబడేది ఉంటుంది. చూచేవాడు లేకపోతే అసలు చూడబడేది ఉండదు. కాబట్టి చూడబడేదంతా సృష్టి అని కదా.
చూడగలిగేదే ఉండదు. ఆ! అవును.
అవునండి. అవును.
మనం సృష్టి వైపుకి వచ్చేస్తాం, జారుకుని సృష్టి వైపుకి వచ్చేసి సృష్టిలో భాగమైన తనను తాను ఒక ఉపాధిగా, ఉపాధి అనే భావన అంటిపెట్టుకుని ఉంటాం అనమాట ఉంటుంది.
అవునండి.
ఉండి మనం మాట్లాడుతున్నప్పుడు సత్యం తెలిసినట్టే ఉంటుంది కానీ తెలియదు, అనుభవానికి అందినట్టే ఉంటుంది కానీ అందదు.
హ్మ్.
గురుగారి మాటలు ఎంత గొప్పగా చెప్తున్నప్పటికీ చెప్పే సమయం నందు లేక వినే సమయం నందు మనకు అర్థమవుతున్నట్లు ఉంటాయి కానీ అనుభవానికి అందదు.
హ్మ్.
ఎందుకు అనుభవానికి అందడం లేదంటే అనుభవించేవాడు అనుభవింపబడే అనుభవము ఉన్న అనుభవం కాదు అది, కేవల అనుభవము.
హ్మ్. హ్మ్.
ఆ అనుభవానికి ఇతర అనుభవాలు ఏమి లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కేవల అనుభవంగా ఉన్న అనుభవం ఒకటి ఉంది, అనుభవింపబడే దాంట్లో ఉన్న అనుభవం ఒకటి ఉంది.
అవునండి.
పట్టయ్యగా ఉండడము అంటే అనుభవింపబడే దాంట్లోకి వచ్చిన అనుభవం అని అర్థం.
హ్మ్.
ఇదే ఇంకొక దాని చేత అనుభవింపబడుతుంది.
అవునండి.
దీనికి ఉన్న అనుభవాలు అన్నీ ఉంటాయి.
హ్మ్.
దానికి ఒకటే అనుభవం ఉంటుంది, ఆ ఒకటి తానే.
ఒకటే అనుభవం ఉంటుంది.
ఆ అనుభవమే ఉంటే తానుగా ఉంటుంది, లేకపోతే తన ప్రపంచంగా ఉంటుంది.
అది సదా ఉంది. హ్మ్.
అంటే పట్టయితో సహా సకలంగా ఉంటుంది.
ఉంటుంది.
ఆ సకలము తన అనుభవమే, తానే ఉన్నాననే అనుభవం ఉంటుంది.
ఆ!
అక్కడ విభేదం లేదు, ద్వైతము సంభవించదు.
హ్మ్.
రెండవది అనే బుద్ధి ఉండదు, ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రపంచంగా ఉన్నప్పటికీ తనదిగానే తానుగానే ఉంటుంది కానీ రెండవదిగా తొయ్యదు.
హ్మ్. హ్మ్. అవునండి.
రెండోది లేదు, ఉండదు అనమాట ఆత్మగా ఉన్నప్పుడు.
లేదక్కడ.
ఆత్మగా ఉంటే లేదు.
అవును. అసలు ప్రశ్నే లేదక్కడ.
ప్రశ్న ఎందుకు ప్రశ్న లేదంటే మీరు ఉంటే మీరుగా ఉన్నారు, లేకపోతే మీ ప్రపంచంగానే ఉన్నారు కాబట్టి.
హ్మ్.
అంటే ప్రపంచంగా ఉన్నది అంతా తానే.
తానే.
ప్రపంచంలో భాగమైన ఒక వ్యక్తిగా మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మళ్ళా ప్రశ్న ఉదయించేస్తుంది.
ప్రశ్నలొస్తున్నాయి. అవునండి. మొత్తం సందేహాలన్నీ అక్కడే వస్తున్నాయి.
అందుకే మొన్న యూట్యూబ్లో గురువుగారు చెప్పింది ఒకటి పెట్టాం, సందేహము దేహం ఉన్నంత వరకు ఉంటుందని.
హ్మ్. అవునండి. అవును.
దేహం ఉంటే సందేహం ఉంటుంది.
హ్మ్.
మరి సందేహం పోవాలంటే ఏంటి ఉపాయము?
ఈ దేహం వదలగలగాలి. ఈ దేహం స్థితి నుంచి ఆత్మస్థితికి వెళ్ళాలి.
దేహమును వదలనవసరం లేదు, దేహము కూడా చూడబడుతుందని గుర్తించగలగాలి.
చూడు. హ్మ్.
ప్రత్యేకించి వదలవలసిన అవసరం లేదు. మీరు ఉంటేనే దేహం ఉంటుంది, మీరు లేకపోతే అసలు దేహానికి ఉనికే లేదు కదా.
లే
దేహాన్ని ఎవరు వదులుతారు, ఎలా వదులుతారు?
అవునండి. అవును.
కాబట్టి మీచే గుర్తింపబడేదిగా గుర్తించుట, మీకు తెలియబడేదిగా మీరు గుర్తించుట, గుర్తించేవారుగా ఉంటారు.
జ్ఞప్తి. హ్మ్. హ్మ్.
ఇది గుర్తింపబడేది ఉంటుంది, గుర్తింపబడేదిగా ఉంటుంది. ప్రత్యేకించి వదలడం అనే మాట కూడా లేదండి.
ఎవరు వదులుతారు? ఎలా వదులుతారు?
అవునండి. అవునవును.
మిమ్మల్ని మీరు వ్యక్తిగా ఉద్దేశించి చెప్పుకున్న మాటలు ఇవన్నీ.
అవునండి.
ఆ చెప్పిన వారు కూడా మిమ్మల్ని మీరు వ్యక్తిగా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు వ్యక్తిని ఉద్దేశించి ఇగో వీటి ఇవి ఉన్నాయి, వీటిని వదులు అని చెప్పారు. రాగద్వేషాది కామక్రోధాదులన్నీ ఏదో మనం ఏకరువు పెడుతుంటే సరే వదులని ఏదో ఉపశాంతి గురించి చెప్పడం మాటే కానీ కాసేపు మీరే దేహాన్ని వదిలేసి పోతున్నారు కదా నిద్రలోకి.
అవునండి. అవును. అవునండి. అవును. అవునండి. అవును. అక్కడ ఏమీ లేదు కదా.
ప్రత్యేకించి వదిలేదే ఉంది, మీరే వదిలేస్తున్నారు కదా సునాయాసనంగా. ఈ దేహం కూడా లేదు కదా. వదిలేయడం అంటే దేహం అక్కడే ఉంటుంది, దాని గొడవ మీకు ఉండదు.
అవునండి. ఉండదు.
దేహం ఉందనే స్ఫురణే ఉండదు.
అవునండి.
దృశ్యంలో భాగంగా ఉన్న వరకు ఉంటుంది నిద్రపోతున్నాడు అనే మాట.
అవును.
మీ పక్కన ఎవరో నిద్రపోతున్నారు అనుకోండి, దాని అర్థము వాడు ఉన్నాడంటారా లేడంటారా? మీ ఎదురుగుంటానే ఒక ఆయన నిద్రపోతున్నారు, నిద్రపోతున్నాడు అంటారు,
ఉన్నాడని అంటాం మనకు కనిపి అవునండి. అవును. అవునండి.
ఉన్నాడని అంటారు, మేల్కొని ఉన్నాడని అనరు.
అవునండి.
ఎందుకని మేల్కొని ఉన్నాడంటే మీతో సంభాషించేవాడుగా లేడు,
లేడు.
మీతో మాట్లాడేవాడుగా, మిమ్మల్ని చూచేవాడుగా, మిమ్మల్ని పలకరించేవాడుగా లేడు అక్కడ.
అవునండి.
కానీ ఉండడం ఏమో ఉన్నది ఉపాధి మనకి తెలుస్తుంది ఎదుర్కొంటానే, కానీ నిద్రపోతూ ఉంది.
అవునండి.
ఆ నిద్రపోయేవాడిని దృష్టిలో భాగంగా ఉండి మీరు చూశారు. చూసినప్పుడు ఏం చెప్తారు మీరు వారి గురించి? నిద్రపోతున్నారంటారు, అంతే కదా?
నిద్రపోతున్నారు. అవును. అంతే అండి.
ఆ నిద్రపోతున్నారంటే అర్థమేమి?
అంతే.
మనం ఇప్పుడు వరకు ఎవరితో సంభాషించామో, ఎవరితో మాట్లాడామో వారు లేరని ఇప్పుడు ఇక్కడ.
లేరు. నిజమే.
మరి ఆ లేరంటున్నారేంటి?
అవునండి. అవును.
ఎదుర్కొంటానే ఉంది కదా, అక్కడ నిద్రపోతూ ఉంది కదా, అక్కడ బాడీ ఉంది కదా, ఇంద్రియములు ఉన్నాయి కదా, మనకు కనిపిస్తుంది కదా ముక్కు ముఖం అని, మరి లేరంటే అంటున్నారేంటి?
అవును. ఆ! <chuckles> నిజమే.
అంటే మనం సంభాషించేది, మనం మాట్లాడేది, వ్యవహరించేది అందులో ఉన్నవాడితోటే కానీ దీంతో కాదని.
అందులో ఆ! ఈ దేహంతో కాదు. అవునండి.
కాదనే విషయం స్పష్టంగా అర్థం కావడం లేదా?
అర్థం అవుతుందండి. అవునవును.
అందులో ఉన్నవాడిగా చూసుకుంటే ఒక్కడే ఉన్నాడు.
హ్మ్.
వాడు మేల్కొన్న తర్వాత దేహంగా చూసుకుంటే అనేక దేహములుగా ఉన్నాడు వాడే.
హ్మ్.
కాబట్టి మన కనెక్షన్ చెప్పు వాడితోటే, దీంతో కాదు. దేహంతో ఎవరు పెట్టుకోరు.
హ్మ్. అవునండి. అవును.
శవంతో ఎవరైనా మాట్లాడతారేటండి?
అవును. అంతే అండి. అవును.
శవాన్ని పలకరిస్తారా? కుశల ప్రశ్నలు వేస్తున్నారా? బాగున్నావా, ఏంటి, తిన్నావా, తిన్నది రాత్రి ఏం తిన్నావా అని అడుగుతారా?
<chuckles> హ్మ్. <chuckles>
గురువుగారి దగ్గరికి వెళ్ళొచ్చింది కదా, బాగుందా, బాగా జరిగిందా సత్సంగం అని అడుగుతారా? శవాన్ని
<laughs> హ్మ్.
శవాన్ని అడిగితే అప్పుడు కుదురుతుంది.
హ్మ్. అవునండి.
అడగం, ఎందుకని? వాడు లేడు ఇక్కడ.
మనం ఇప్పుడు మాట్లాడేవాడు అక్కడ లేడు. ఉన్నాడు అనుకోండి, అడుగుతున్నాం, వాడుండాలి, వీడు కాదు.
అవునండి.
ఈ ఉపాధి కాదు. ఉపాధి అయితే నిద్రపోయినతో కూడా మాట్లాడాలి కదా మనం.
మాట్లాడాలి కదండి. అవును, పోయిన వాడితో కూడా మాట్లాడాలి కదా.
శవంతో మాట్లాడాలి, నిద్రపోయినడితో మాట్లాడాలి, శవంతో మాట్లాడాలి.
అవును.
అలా సంభవించడం లేదు. కాబట్టి దేంతో మనం వెలుగుతున్నామని తెలుసు కానీ తెలియక కానీ దాన్ని గుర్తించినా గుర్తించకపోయినా ఆత్మతోటే ఆత్మ వెలుగుతుంది.
<chuckles>
ఇతరం లేదు, ఉన్నట్టు కనిపిస్తుంది.
లేదు,
ఇతరం ఎలా వచ్చింది, ఎలా వస్తుంది, ఎక్కడుంది? లేదు కదా. ఉందా?
లేదండి. <chuckles> కానీ ఈ రత్నరమలోకి వచ్చేస్తే ఇతరం తప్పించి ఇంకోటి ఏమి ఉన్నట్టు అనిపించట్లేదు.
<laughs>
<chuckles>
ఇదే రత్నరామలోకి రావడం కాదు, మిమ్మల్ని మీరు మరిచి రత్నరామన్నే అనుకోవడం వల్ల ఉన్నట్టు కనిపిస్తుంది.
అనుకోవడం ఉన్నట్టుగా అనిపిస్తుందా?
రత్నరామలోకి మీరు వచ్చే లేదు, మీరుంటేనే రత్నరామ వచ్చింది.
కరెక్ట్. అవునండి. అవునండి. అవును. <chuckles>
అట్లా అనిపిస్తుంది. వాస్తవానికి అలా లేదు, లేదని స్పష్టంగా తెలుస్తుంది. ఒకంత విచారణ చేసినా తెలుస్తుంది. అది స్వానుభవానికి సంబంధించింది కదా, ఎవరో చెప్పే మాటలు కావు.
అవునండి.
మీ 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 స్వానుభవాన్ని మీరు కాదనలేరు కదా.
అవునండి. చెప్పడానికి వీలుండదు. అవును.
నేనున్నాను అనేది మీ అనుభవం అండి. దాన్ని ఇంకొకరు చెప్పవలసిన అవసరం ఏముంది?
అవును.
లేకపోతే మీరున్నారు అనే అనుభవాన్ని మీరు ఏమన్నా అద్దంలో వెళ్ళి చూసుకోవాలా నేనున్నాను అని?
చూసుకో.
మీరు రత్నరామగా ఉంటే ఎలా ఉన్నానని చూసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.
<laughs>
కానీ
అవునండి.
నేనున్నాననే కేవల అనుభవంగా మీరున్నారనుకోండి, అప్పుడు ఎట్లా చూసుకుంటారు మిమ్మల్ని మీరు?
నేనున్నాను అన్నది చూడలేం కదా.
కాబట్టి మీరు ఉన్నారంతే. మీరున్నారనే అనుభవాన్ని చూడడానికి మీకు రత్న అద్దం అవసరం లేదు.
శ్రమ అవసరం లేదు. అవునండి. అవును.
లేదా అద్దం అవసరం వచ్చిందంటే మీరున్నారనే అనుభవాన్ని చూసుకోవడానికి కాదు, మీరు రత్నరమగా ఎలా ఉన్నారో చూసుకోవడానికి అద్దం అవసరం వచ్చింది.
రత్నరమ కరెక్ట్ అండి. అవును అవును, నిజమే.
కాబట్టి ఆ నేనున్నాననే అనుభవం అన్నమాట. తాను రత్నరమగా ఉన్నాను అనే అనుభవము తనదే కానీ తాను కాదు. తాను వచ్చిన తర్వాత వచ్చిన అనుభవం తనతో పాటు వస్తుంది, తనతో పాటు ఉంటుంది, తనతో పాటు అంతర్ధానం అవుతుంది నిద్రపోతే.
తాను కాదు.
మీరు వదిలేస్తే, మీ దృష్టి పెట్టడం మానేస్తే దృశ్యము అదృశ్యమైపోతుందండి. దృశ్యం ఉండదు అక్కడ. దృశ్యం ఉండాలంటే ద్రష్ట ఉండాలి.
ద్రష్ట ఉంటేనే దృశ్యం ఉంటుంది.
దృశ్యం ఉంది. అవును గురుగారు.
ద్రష్ట లేకుండా దృశ్యము లేనే లేదు.
లేదు.
ఒకటే మాట. దృశ్యము ఉంది అంటే ఆ దృశ్యముని ఎవరు చూస్తున్నారో ఆ చూసే ద్రష్ట ఉంటుంది. ఆ ద్రష్ట చూడడము ఉంటుంది. అప్పుడే దృశ్యం ఉంటుంది. అంతే సూత్రం. ఆ దృశ్యము, ఆ దృశ్యాన్ని చూచే ద్రష్ట, ద్రష్ట చూచుట, ఇది ఈ మూడు కలిసి ఉంటాయి, విడిపడి ఉండవు. ఇంతకుముందు చెప్పుకున్న ఈ మూడు కలిపి ఒకే కేంద్రం అని. ద్రష్ట, దృష్టి, దృశ్యము కలిపి ఒకే కేంద్రము.
దృశ్యము,
నేనున్నాను అనే అనుభవంలో జరుగుతున్నవే ఇవన్నీ.
ఈ మూడు కూడా. అవునండి. ఆ నేనున్నాను అన్న అనుభవం ఉంటేనే ఈ మూడు.
ఆ ద్రష్ట యొక్క దృష్టి పడినప్పుడు మాత్రమే మనస్సు చైతన్యవంతం అవుతుంది, పనిచేస్తుంది మనస్సు. నిద్రలో మనస్సు లేదు కదండి, కాబట్టి ప్రపంచం లేదు.
అవును. అవునండి.
మేల్కొన్న తర్వాత మనస్సు వచ్చింది అంటే మీరు దృష్టి పెడితే అప్పుడు మనస్సు ఏర్పడుతుంది, మనస్సు ఏర్పడితే ప్రపంచం ఏర్పడుతుంది. మనస్సే ప్రపంచం కాబట్టి.
ప్రపంచం ఏర్పడుతుంది. అవునండి.
ఇప్పుడు మనోగతములన్నీ మేల్కొంటాయి, భావములన్నీ మనోగత భావములు ఉంటాయి కదా, అవన్నీ మేల్కొంటాయి. అవన్నీ మనోగత భావములు, మనోగతం అనమాట. నిన్నటిది, మొన్నటిది, అటు మొన్నటిది, అంతకు ముందు చూసింది, అంతకు ముందు చూసింది, అంతకు ముందు చూసింది అన్ని గుర్తుకొస్తాయి.
అవునండి.
ఇదంతా మనస్సు ఉండాలి. మనస్సు ఉంటే మనస్సు మేల్కొనాలి, నిద్రపోతే మనస్సు ఉండదు కదా.
ఏం లేదు. అవునండి.
మనస్సు ఉంటే ఇదంతా ఉంటుంది. మనస్సే ప్రపంచం, మనస్సే వ్యక్తి. రత్నకి మనస్సు కాదు, రత్నే మనస్సు.
రత్నే మనసు.
మనసుకు మరొక పేరు అనమాట, రత్న రమ అని.
అవును.
మనసుకు మరొక పేరు రత్నరమ. ఇక్కడ పట్టయ్య అని పెట్టారు, అక్కడ రత్నమ్మ పెట్టారు, ఇంకో చోట్ల ఇంకో శకుంతలమ్మ అని పెట్టారు.
అవును.
ఇట్లా పేరు అనమాట. ఈ వైపుకి వచ్చి అక్కడ పేర్లు ఏమి వర్తించవు, నామరూపాలు వర్తించదు. ప్రతిదానికి ఏదో పేరు పెట్టేస్తున్నాం అన్నారు ఒకసారి గురుగారు. ప్రతిదానికి ఏదో పేరు పెట్టేస్తున్నారే, ఎట్లాగా? ఆత్మ ఆత్మ ఉంది నామరూపాలుగా, కానీ ఏ రూపం కనిపించినా దానికి ఒక పేరు పెడతాం.
<laughs> దానికి పేరు పెట్టి. అవునండి, గుర్తించడం కోసం.
ఇప్పుడు ఆత్మని గుర్తించడం కోసం పెట్టాం, కానీ పేరుగానే గుర్తిస్తున్నాం కదా. ఆత్మను లేదు కదా.
పేరుగానే గుర్తిస్తున్నాం. అవునండి. అవునవును.
ఆత్మే ఉంది, ఇందాక చెప్పుకున్నాం కదా.
హ్మ్. అవునండి. అవును.
శవంతో ఎవరైనా మాట్లాడతారా? చచ్చిపోయిన ప్రాణితో ఎవరైనా ఇంట్లో పెట్టుకుని పోషిస్తారా?
హ్మ్.
చనిపోయిన కుక్కల్ని, పిల్లుల్ని, జంతువుల్ని, జంతు ప్రేమికులు ఉన్నారు కదా, పోషిస్తారు కదా, వాటిని మంచి చెడ్డలు చూస్తారు.
లేదు. అవునండి. అవును.
జీవించి ఉండాలి, ప్రాణంతో ఉండాలి.
హ్మ్. అవును. అందులో ఆత్మ ఉంటేనే ఏదైనా జరిగేది.
ఉంటేనే మొక్కైనా సరే చచ్చిపోతే బయట పడేస్తున్నాం కదా.
అవునండి. అవును.
చిన్న ప్రాణి ఉంది మన ఎదురుగుంటే ఏదో సంచరిస్తుంది. ప్రాణం ఉంది కాబట్టి మనం దానికి హాని చేయకూడదని ప్రయత్నం చేస్తున్నాం.
హ్మ్.
అది ప్రాణం పోతే మనమే తుడిచేస్తాం,
అంతే అండి. అవును.
అంటే పట్టించుకోవడం లేదనమాట.
హ్మ్.
ఉండాలి, ప్రాణం ఉండాలి. అక్కడ ప్రాణంగా ఉన్నది ఎవరు? ఆత్మే.
ఆత్మ. కేవలాత్మ.
తానే ప్రాణంగా ఉంది.
హ్మ్. హ్మ్.
తానుంటేనే తను ఉంటుంది, తనుతో సహా సకలం ఉంటుంది. తాను లేకపోతే ఏది లేదు, ఎవరు లేరు, దేవుడు లేడు, ఈశ్వరుడు లేడు, అసలు సృష్టి లేదు.
హ్మ్.
ఉన్నది తాను మాత్రమే.
కానీ ఈ విషయం మరి రత్నరమ్మకి 46 ఏళ్ళు వచ్చాక ఎందుకు స్ఫురణకు వచ్చిందంటారు? 46 ఏళ్ళు ఎందుకు అజ్ఞానంలో ఉందంటారు? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి గురువు గారు?
46 సంవత్సరాలు వచ్చాయనే గుర్తు మేల్కొన్న తర్వాత కదా వచ్చింది, నిద్రలో లేదు కదా.
హ్మ్.
కలలో
మళ్ళీ ఇది రమ మనసు మాట్లాడుతున్న విషయం అంటారా?
కళలోకి ప్రవేశించిన తర్వాత కళలో కార్యం గురించి మనం ప్రస్తావించుకుంటున్నాం అనమాట. మీరు మేల్కొంటేనే వస్తుంది రత్నరమకి.
హ్మ్.
రత్నరమతో పాటు మొత్తం అంతా ఉంటుంది.
హ్మ్.
46 అంటున్నారు, 100 సంవత్సరాలు ఉండొచ్చు, 1000 సంవత్సరాలు కూడా ఉండొచ్చు.
హ్మ్.
వాళ్ళంతా ఉన్నట్టే లెక్క.
అవును.
ఎవరు ఉండాలన్నా మీరు ఉండాలి.
హ్మ్.
రత్నరమ రావడానికి ముందున్న మీరు ఉండాలి. ఇప్పుడు రత్నరమ ప్లస్ ప్రపంచము మొత్తం అంతా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు 46 ఉండొచ్చు, లేకపోతే 100 సంవత్సరాలు ఉండొచ్చు.
హ్మ్.
ఇంతకు పూర్వం 1000 సంవత్సరాలు జీవించిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, 1000 సంవత్సరాలు కూడా ఉండొచ్చు.
హ్మ్.
ఏమి ఎవరు ఉండాలన్నా తాను ఉండాలి కదండి.
అవును. హ్మ్. హ్మ్.
మీరు తన తను వయసు చెప్తున్నారు కానీ తన వయసు చెప్పడం లేదు.
హ్మ్.
తన క్లిప్తకాలం కూడా కాదు ఈ 60-70 సంవత్సరాలు, ఈ 45-50 సంవత్సరాలు క్షణకాలం కూడా కాదు.
అవును. అవును. అవునవును.
ఇంకో మాటలో చెప్పాలంటే
అవును. హ్మ్.
క్షణకాలం కూడా కాదు. మీరు నిద్రపోయిన తర్వాత మళ్ళా మేల్కొన్న తర్వాత ఇంత సమయం నిద్రపోయానని చెప్తున్నారు కదా, దేన్ని బట్టి చెప్తున్నారు ఆ మాట?
హ్మ్.
లేచాక ఈ కాలాన్ని బట్టి అండి అంతే.
ఇంతకు ముందు కాలాన్ని గుర్తుపెట్టుకుని మళ్ళా ఇప్పుడు కాలాన్ని గుర్తుపెట్టుకుని మధ్యలో ఉన్నటువంటి గణనము లెక్కించి ఇంత సమయం నిద్రపోయిందని చెప్పారు, అంతేనా?
అవునండి. అవును. చెప్తున్నాం. అవునండి.
అది తీసేసి చూడండి ఒకసారి.
అంతే. అంతే. అవును. ఏమి లేదు.
అది తీసేస్తే వయసే లేదు,
వయసే లేదు.
జీరో.
నేనసలు యాక్చువల్‌గా ఫస్ట్ ఇన్ని జన్మలు అని అందాం అనుకున్నాను గురువుగారు. మీరు జన్మ ఎక్కడుంది అంటారని ఈ 46 ఏళ్ల వయసు చెప్పాను. కానీ ఇప్పుడు మీరు ఈ కాలం ఎక్కడుందని కాలాన్ని తీసేసారు అంతే. <chuckles> హ్మ్.
జీరో, ఏమి లేదు. మీరుంటే ఉంటుంది, దీనికి వయసు ఏంటి?
హ్మ్.
అన్నీ ఉంటాయి, బ్రహ్మాండాలు అన్నీ ఉంటాయి.
హ్మ్.
మీరు ఊరికే ఇదే చెప్తున్నారు కాదు, సూర్యుడు పుట్టడం దగ్గర నుంచి ఉంటుంది, సృష్టి పుట్టడం దగ్గర నుంచి ఉంటుంది.
హ్మ్. <chuckles>
ఈ లెక్క అంతా తన లెక్కే.
హ్మ్.
తన తనువు లెక్క కానీ, తన తనువుతో పాటు ఉన్న ప్రపంచం లెక్క కానీ తన లెక్కే.
<chuckles> హ్మ్.
చూచేవాడు లెక్క, చూడబడేదాని లెక్క. లెక్కించాలంటే లెక్కించేవాడు ఉండాలి కదండి. లెక్క పెట్టబడుతుంది కదా.
ఉండాలి కదా! అవునండి. అవును.
లెక్క పెట్టబడే వాటి వైపుకి వచ్చి లెక్క పెట్టబడుతుంది, లెక్క పెడుతున్నారు కానీ లెక్కించేవాడు లేకుండా లెక్క ఎవరు పెడతారని?
అవునండి. అవును. దట్ అదే. అవునండి. ఎప్పుడు చూసినా ఈ రత్నరమ్మ వైపు వచ్చేసి మనసుతోటి చేసేదంతా చేస్తున్నాం కానీ అటుపక్కకి ఆ కేవలాత్మ సైడ్‌కెళ్తే ఆయన ఉంటేనే కదా ఇదంతా ఉండేది.
లెక్కించేవాడికి లెక్కే లేదు. అవును అవును అవును. అందులో రత్నరమ కూడా ఒకరు.
హ్మ్.
అందులో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, నక్షత్రాలు ఉన్నాయి, ఉన్న నాలుగు భూతాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
లెక్కించేవాడు ఉంటే లెక్కింపబడేవన్నీ ఉన్నాయి. లెక్కింపబడే వాటిలో రత్నరమ కూడా ఉంది.
హ్మ్. ఉంది. హ్మ్.
మీరు మరీ లెక్కింపబడే వాటిలో ఒకదాని లెక్కే చెప్తున్నారు.
<chuckles> అవును. <laughs>
లెక్కించేవాడు అనంతుడు, వాడికి లెక్కలు లేవు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సృష్టిలో ఉన్న వాటికి అన్నిటికీ లెక్కలు చెప్తున్నారు కానీ ఆకాశానికి లెక్కలు ఎవరు చెప్పిన వారు చూసారా మీరు ఇప్పటివరకు?
హ్మ్. లేదండి. లేదు. హ్మ్.
ఎందుకు లేదు?
<chuckles>
ఆకాశానికి కూడా లెక్క కట్టి చెప్పొచ్చు కదా మీరు. ఇప్పటి నుంచి ఇప్పటిదాకా ఉంది, ఇప్పటిదాకా ఉంటుంది.
<chuckles> అదా! ఆది అంతము తెలియంది కదా అది. సర్వత్రా వ్యాపించింది.
అది అంత దానికి లెక్క ఎలా చెప్తారండి?
హ్మ్.
లెక్క లేని దానికి లెక్క ఎలా పెడతారండి? అసలు లెక్కే లేదు.
అవునండి. హ్మ్.
ఆకాశంలో ఉన్న వాటికి లెక్కలు కుదురుతాయి.
హ్మ్.
కాబట్టి లెక్కలు ఆకాశంలో ఉన్న వాటికే కానీ ఆకాశానికి లెక్కలు లేవు.
లేవు. హ్మ్.
తాను ఆకాశము, తనతో చూడబడేవన్నీ కూడా ఆకాశంలో ఉన్నవి, పట్టయితో సహా. లేక మీ వైపు నుంచి చూస్తే మీతో సహా. ఆకాశంలో ఉన్నవి, అందులో గ్రహాలు ఉంటాయి, నక్షత్రాలు ఉంటాయి, రతనరమ్మ కూడా ఉంటుంది.